Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హరిత కాకతీయ హాస్పిటల్ హన్మకొండ జిల్లాలో శాంతి చర్చల కమిటీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. శత్రుదేశంలో శాంతి చర్యలు సాధ్యమైనప్పుడు మధ్య భారతదేశంలోని ఆదివాసుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల పార్టీతో చర్చలు జరిపే విషయంలో మొండి పట్టుదల ఎందుకు అని జస్టిస్ చంద్రకుమార్ వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ అన్వర్ ఖాన్, ప్రొఫెసర్ వెంకటనారాయణ, జైసింగ్ రాథోడ్, సోమరామూర్తి, సిద్ధ బోయిన లక్ష్మీనారాయణ, ఉదయ్ సింగ్, సాయిని నరేంద్ర, పాలకుర్తి పాపయ్య, రాయపురి చంద్రమౌళి, ములుగు బచ్చపతి తదితరులు ఉన్నారు.
ప్రాణం పోవద్దు, ఒక ఆదివాసీ ప్రాణం పోవద్దు, ఒక మావోయిస్టు ప్రాణం పోవద్దు. ఈ బేసిస్ మీద మేము శాంతి చర్చల కమిటీ ఏర్పాటు చేసినాం. ఈ శాంతి చర్చల కమిటీ ఏర్పాటు చేసి మేము ఇవన్నీ విషయాలు ఆలోచించి ఏమని పిలిపించినామనంటే, ఇరు పక్షాలకు, కేంద్ర ప్రభుత్వానికి మావోయిస్టులకు చెప్పినాము, మీరు చర్చలు జరపండి, మీరు శాంతి చర్చలు జరపండి, మీరు తాత్కాలికంగా ఆయుధాలు వాడకుండా సీజ్ ఫైర్ చేసుకొని శాంతి చర్చలు జరపండి అని చెప్పి మేము పిలుపు ఇవ్వడం జరిగింది. మా పిలుపుకు మావోయిస్టు పార్టీ వెంటనే స్పందించి, మేము శాంతి చర్చలకు సిద్ధమే, మేము మాట్లాడతాము, ప్రభుత్వంతో చర్చలు చేస్తాం, మేము అంతవరకు మేము సీజ్ ఫైర్ పాటిస్తాము అని చెప్పారు. వాళ్ళు సీజ్ ఫైర్ పాటిస్తామని చెప్పిన తర్వాత మాకున్న ఇన్ఫర్మేషన్ మేరకు అయితే, నేను ఇంతవరకు వార్తా పత్రికలు చూసినా వాళ్ళు ఎవరి మీద కూడా దాడి చేయడం కానీ ఎవరి మీద అటాక్ చేయడం కానీ చేయలేదు. వాళ్ళు ఒక దగ్గర కర్రెగుట్ట ప్రాంతంలో సమావేశాలు జరుపుతున్నప్పుడు అది తెలుసుకొని పోలీసులు వేల కొద్దీ, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కాదు, వేల సంఖ్యలో 20,000 మంది 25,000 మంది పోలీసులను అక్కడికి పంపించేసి కోంబింగ్ ఆపరేషన్ జరుపుతున్నారు. మేము చర్చిస్తాము, మేము శాంతి చర్చలకు సిద్ధమే, మేము మీతో మాట్లాడతాము అంటే మాట్లాడతామని చెప్పినటువంటి వాళ్ళని చుట్టుముట్టి చంపడం న్యాయమా? మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పినటువంటి వాళ్ళని అలా ఎన్సర్కల్ చేసి వాళ్ళని చంపడం కరెక్టా? రాజ్యాంగం ఒప్పుకుంటుందా? ఆర్టికల్ 21 దీనికి అనుమతిస్తుందా? ఎంత మాత్రం లేదు. ఒకవేళ ఒక దగ్గర ఉన్నప్పుడు ఇరు పక్షాల మధ్య ఫైరింగ్ జరిగితే దాన్ని ఎన్కౌంటర్ అంటారు. దాన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చుట్టుముట్టి కాల్చి చంపడం అది ఎన్కౌంటర్ కాదు, అది హత్యా నేరం కిందకి వస్తుందని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి అధికారులు, పోలీస్ అధికారులు, పారామిలిటరీ దళాలు అండ్ కేంద్ర ప్రభుత్వం ఈ విషయాలు గమనించాలి. ఎవరో మినిస్టర్ చెప్పినారని లేకపోతే ఇంకెవరో పైవాడు చెప్పినారని చెప్పేసి మనం ఇలాంటి చర్యలు తీసుకుంటే అలాంటి పోలీసు వాళ్ళు ఇప్పుడు దిశ ఎన్కౌంటర్ చాలా ఎన్కౌంటర్ చూసినాం మేము, వాళ్ళు కూడా మర్డర్ ఛార్జీలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ విషయాలు ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వం కూడా అమిత్ షా గారితో, మోడీ గారితో, బీజేపీ ప్రభుత్వంతో మేము ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తాము. దీని మీద మీరు భారతదేశం అని అంటున్నారు, మరి భారతదేశం అనేటప్పుడు భారతదేశం అంతా ఒకటే, అందరూ భారతీయులే, వాళ్ళు ఆదివాసులైనా మావోయిస్టులైనా ఎవరైనా అందరూ భారతీయులే. మీకు కాలికి దెబ్బ తాకితే కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఎందుకు? మరి ఒక దగ్గర రక్తపాతం జరుగుతూ ఉంటే, ఒక దగ్గర చనిపోతూ ఉంటే మీరు ఆలోచించలేదా? వాళ్ళు అలా అట్లా చనిపోవాల్సిందేనా ఆదివాసులు కానీ మావోయిస్టులు కానీ? మరి దీనికి పరిష్కార మార్గం లేదా? కాబట్టి అవుతుందో వాళ్ళని పిలిపించి మీరు చర్చలు జరపండి. చర్చలు జరిపి ఏదో ఒక పరిష్కార మార్గం వస్తుంది అని మేము ఆశిస్తున్నాం. దీని లోపల మావోయిస్టులు ఏదైతే ఇదివరకు చెప్పినారో, మేము ఆయుధాలు వాడమని ఏదైతే చెప్పినారో దాన్ని వీరు ప్రభుత్వం ఏమని చెప్తున్నది, మీరు ఫస్ట్ సరెండర్ కండి.
ఒక్కనే హైదరాబాద్ సెంటర్గా మాత్రమే కాకుండా వివిధ జిల్లాల్లో సమావేశాలు నిర్వహించి ఒక అవేర్నెస్ తీసుకొచ్చి ప్రభుత్వం మీద, రాజకీయ నాయకుల మీద ఒత్తిడి తీసుకురావడం, లేకుంటే వాళ్ళని ఆలోచింపజేయడం అనేది ఒక గొప్ప విషయంగా నేను భావిస్తాను. సంవత్సరం లోపు మావోయిస్టులని లేకుండా చేయడం అనేది ఒక ప్రకటన, ఒక రాజ్యాంగ విరుద్ధ ప్రకటన. ఎవరినైనా కూడా మనుషులను చంపుతామని చెప్పి బహిరంగంగా ప్రకటించడం అనేది ఒక రాజ్యాంగ విరుద్ధమైన ప్రకటన. సమాజంలో శాంతి ఉండాలి, హింస ఉండద్దు, ఒకరిని ఒకరు చంపుకోవద్దు అని చెప్పే ఒక ప్రభుత్వాలు, చట్టబద్ధంగా పాలన చేస్తా అనుకునే ప్రభుత్వాలు మేము బహిరంగంగా వ్యక్తులను చంపుతాం అనడం అనేది నేరం. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం సందర్భంగా దాన్ని ఆపాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తా అని చెప్పి ప్రకటించాడు మన ప్రధానమంత్రి. అంటే యుద్ధం జరగకుండా ఒక ప్రయత్నం చేస్తామంటే శాంతి కావాలని చెప్పి, శాంతి చర్చ జరగాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా. పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం సందర్భం కూడా ఆ యుద్ధాలు మంచిది కాదని చెప్పి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ భారతదేశం యుద్ధం సందర్భంగా పహల్గాంలో 26 మందిని ఊచకోత కోసిన సందర్భంలో ఆ మతోన్మాదులకి పాకిస్తాన్తో సంబంధం ఉందని చెప్పి పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తామని చెప్పి యుద్ధాన్ని ప్రకటించిన సందర్భంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్యవర్తిత్వంతో ఆ యుద్ధాన్ని ఆపేసిన సందర్భం అయితే ఉంది కదా. ఇతను చాలా ఉదాహరణలు మన జడ్జి గారు చెప్పిండ్రు. మన దేశంలో అస్సాంలో, మణిపూర్లో, త్రిపురలో శాంతి చర్చలు చేసే సందర్భం అంటే జరిగినాయి. అంటే శత్రు దేశంతో శాంతి చర్చలు జరిపే సందర్భం, వేరే దేశాల మధ్య శాంతి ఉండాలని చెప్పి కోరుకునే పరిస్థితి కానీ, మన దేశ పౌరులు అంతర్గత సమస్యతోటి వాళ్ళు శాంతి కావాలని చెప్పి మేము ఆయుధాలు మొదలు పెడతామని చెప్పి ప్రకటించిన తర్వాత కూడా వాళ్ళను చంపేస్తామని చెప్పి ప్రకటించడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి అంటాం. రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మేము పాలన చేస్తామని చెప్పే ప్రభుత్వాలు రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించడం అనేది ఇది ప్రజలందరికీ తెలవాల్సిన పరిస్థితి ఉంది, అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది ప్రజలకి, మెజారిటీ ప్రజలకి మావోయిస్టులు ఏం చేస్తారు, తర్వాత వాళ్ళను చంపితే వచ్చే నష్టమేంది అని చెప్పి ఒక అవగాహన కూడా లేని సందర్భం ఇది. మావోయిస్టులు ఒక మనుషులు, మన దేశ పౌరులు అని చెప్పి తెలిసే పరిస్థితి చాలామంది ప్రజలకు లేదు. పౌర హక్కుల సంఘాలు, విద్యావేత్తలు, సామాజికవేత్తలు, ఇప్పుడు నడుస్తున్న శాంతి చర్చల కమిటీ కావచ్చు, ఆపరేషన్ కగారును ఆపాలని చెప్పి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా కర్రెగుట్టల్లో వేలాది మంది సైనికులను మోహరించినప్పుడు కొంత సీరియస్గా ఈ శాంతి చర్చలు జరగాలని చెప్పి ముందుకు వచ్చినప్పుడు కేసీఆర్ ఒక ప్రకటన చేసిండు. వరంగల్లోనే లక్షలాది మంది ప్రజల ఆలోచన మేరకు మేము ఈ కేంద్ర కమిటీకి ఒక ఉత్తరం రాస్తామని చెప్పి, దాంతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము కూడా.
చక్కటి చర్చ జరిగింది. చాలామంది ఎంతో మంచి సజెషన్స్ ఇచ్చారు. డాక్టర్ జగదీశ్వర్ కూడా తన అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అనేక మంది వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు, ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ గారు, ఇంకా చాలామంది కూడా అందరి అభిప్రాయాలను కూడా మనం గమనించాల్సిన అవసరం ఉందన్నట్టు అవన్నీ కూడా ఆలోచించాలి. మన యువ న్యాయవాది శ్రీనివాస్ కూడా చాలా చక్కటి విషయాలు చెప్పారు. అంటే అవసరమా అవసరం లేదా అంటే ఏది ఎప్పుడు అవసరం అనేది ఉంటుంది. కాబట్టి మాట్లాడే అవకాశాలు మటుకు ఇవ్వాల్సిందే. వాళ్ళ అభిప్రాయాలు మనం పరిగణలోకి తీసుకోవాలా, ఆలోచించాలా. అందరి చాలా ఎంత బాగా మాట్లాడారంటే అనేక మంది మాట్లాడింది మనల్ని ఎంతో ఆలోచింపజేసింది.
ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏం చేయాలా, ఎలా చేయాలి, చాలా పరిస్థితి అనుకూలంగా లేదు. కేంద్ర ప్రభుత్వం, అమిత్ షా వాళ్ళందరూ కూడా చాలా కరడుగట్టినటువంటి పద్ధతి లోపల మావోయిస్టులు నిర్మూలించాలనేటువంటి ఒక దృఢమైనటువంటి అభిప్రాయం చేత వాళ్ళు కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. మరి ఇక్కడ ప్రజల స్పందన మనం చూస్తే కొన్ని చోట్ల చాలా స్పందన వస్తున్నది, కానీ మనం అనుకున్నటువంటి ఒక స్పందన కూడా లేదు ప్రజల్లో నుంచి. మరి ప్రతిపక్ష పార్టీలు చాలా వరకు మేము ఈ కగార్ ఆపరేషన్ను వ్యతిరేకిస్తున్నామని చెప్పినప్పటికి కూడా వాళ్ళందరినీ కూడా మనం సమీకరించి ఎలా తీసుకెళ్లాలా, ఎలా ముందుకు వెళ్ళాలా అనేది ఒక పెద్ద సమస్య ఉందన్నట్టు. కాబట్టి ఇప్పుడు చాలామంది మీరు సూచించిన మేరకు మేము శాంతి చర్చల కమిటీ మనం కూర్చోండి కొన్ని విషయాలు ఆలోచిస్తాము. నేను వాళ్ళ ముందు మీరు చెప్పిన ప్రతిపాదనలు కూడా పెడతాను. వీలైతే ఫస్ట్ మొట్టమొదలు అన్ని రాజకీయ పార్టీల వాళ్ళని కూడా పిలిచి అన్ని రాజకీయ పార్టీ ప్రతినిధులతోటి ఒక కమిటీ వేయడానికి అవకాశం ఉందా లేదా చూసి అన్ని రాజకీయ పార్టీలతో ఒక కమిటీ కనుక వేసినట్లయితే ఆ కమిటీ ద్వారా మళ్ళీ ప్రధానమంత్రి దగ్గరికి, హోంమంత్రి దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి ఒక రిప్రజెంటేషన్స్ పోవడము.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.